జై బోలో గణేష్ మహారాజ్ కి. ముందుగా మా లక్ష్మీ ప్రసన్న నగర్లో ఈ 9 రోజులు ఘనంగా నిర్వహించుకున్నటువంటి వినాయక ఉత్సవాలకు విచ్చేసినటువంటి సారథి స్టూడియోస్ వారికి స్వాగతం. ఇక్కడ మేము 4 సంవత్సరాలుగా వినాయకుడిని మండపాన్ని ఏర్పాటు చేసుకొని ముందుగా పిల్లలతో స్టార్ట్ అయిన ఈ మండపం ఇక్కడ పెద్దలు, మా ఆడవాళ్ళు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరం ఇక్కడ పార్టిసిపేట్ చేస్తూ ఇక్కడ దాదాపు 15 నుంచి 20 కుటుంబాలన్నీ కలిసి చాలా చక్కగా 9 రోజులు ఇక్కడే గడుపుతూ ఆ భగవంతుని సేవలో పాత్రులం అవుతున్నాము. ఆ భగవంతుని సేవలో మేము ఎన్నో పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, కుంకుమార్చన, 21 రకాల నైవేద్య నివేదన, ఇలాంటి ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి ప్రోగ్రామ్స్ అన్ని నిర్వహించుకుంటూ చిన్నలు, పిల్లలు, పెద్దలు అందరం కలిసికట్టుగా ఈ విఘ్నేశ్వర ఉత్సవాలలో పాల్గొని ఎంతో సంతోషంగా గడుపుతున్నాము. ఈరోజు చివరి రోజు, మేము 9వ రోజు మా విఘ్ననాయకుణ్ణి మేము కదిలించుకొని ఈరోజు నిమజ్జనానికి తీసుకెళ్తున్నాము. 9 రోజులుగా మాతో పాటు దేవుడు, దేవుడితో పాటు మేము కలిసి ఉండి ఈరోజు స్వామిని వదులుకోవడం కొద్దిగా బాధేస్తుంది. కానీ మళ్ళీ రేపటి నుంచి మరొక నెక్స్ట్ సంవత్సరం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఈ వేడుకల కోసం ఎదురు చూస్తూ ఉంటాం మేము. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా కాలనీ వాసులు. మేమందరం మంచి చెడు, కష్టం సుఖం అన్నింటికి, not only ఈ ఉత్సవాలనే కాదు, ప్రతి చిన్న విషయంలో కూడా బాగా కలిసిమెలిసి ఉంటాము. మాతో మేము ఎలా ఉంటామో మాతో పాటు మా పిల్లలందరూ కూడా ఒక ఫ్యామిలీ లాగా ఉంటూ బాగా కలిసిమెలిసి ఉంటారు. బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మన బాలా గంగాధర్ తిలక్ గారు మన ఇండియన్స్ మన అందరం ఒక దగ్గర వేదిక అవ్వాలి అని చెప్పేసి ఒకప్పుడు ప్రారంభించిన ఈ వినాయక ఉత్సవాలు మనం ఇప్పటికీ కొనసాగించుకుంటున్నాం. నిజంగా ఈ ఉత్సవాల వల్ల అప్పుడు ఆయన ఏమని ఆలోచించారో అదే విధంగా ఇప్పుడు కూడా వివిధ రకాల కుటుంబాలు మేము ఎలాంటి విభేదాలు లేకుండా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసి ఉంటూ ఇక్కడ ఉత్సవాలని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఇది చాలా ఆనందంగా ఉంది మాకు. ధన్యవాదాలు. ఈ 9 రోజులు ఇంత ఘనంగా మేము పూజను నిర్వహించుకున్నందుకు, పూజ నిర్వహించుకోవడమే కాకుండా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు కూడా మేము ఇక్కడ నిర్వహించుకున్నాము. ఆ భగవంతుని సేవలు మేము తరించినాం కాబట్టి ఖచ్చితంగా ఆ భగవంతుడు దివ్య ఆశీస్సులు ఇక్కడున్న మా కుటుంబాలందరికీ చెందాలని, మరియు ఇక్కడ ఎలాంటి విభేదాలు లేకుండా మేము ఎంతో చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఇలాగే మున్ముందు కూడా ఇంతే చక్కగా కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాము.
గజ్వేల్ కాన్స్టిట్యున్సీ అయిన లక్ష్మీ ప్రసన్న కాలనీలోని ఒక 20 కుటుంబాలు కలిసి వినాయకుని నిర్మించుకున్నాము. గత 4 సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా ఈ వినాయకుని ఉత్సవంలో అందరము ప్రతి ఒక్కరము పాల్గొనడం జరిగింది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు మనసులో ఏది ఉన్నా బయటకు సంతోషంగా పిల్ల పాపలతో సంతోషంగా ఇక్కడ అన్ని విధాలుగా జరుపుకుంటున్నాము. ఆ వినాయకుని ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఈ రోజు 16,000 పోయిన లడ్డు ఇంకో 10 సంవత్సరాలకు 16 లక్షలు కావాలని మన కాలనీలో కోరుకుంటున్నాను.
I'm Nikshta. We are from Gajwel and our colony is Lakshmi Prasanna Colony. We are celebrating Ganesh Chaturthi from 4 years and we will continue soon also. And every year we are like family, it's not a colony members, and we'll celebrate very happily. 9 days is very precious and that too kids will celebrate very happily with kind hearted and with honesty. I'm very thankful to everyone for continuing this all, and every parent is helping and every children means from whole family from 3 years to 90 years everyone is helping us to do Ganesh Chaturthi happily. We have started, has kids started and our family also involved in this Ganesh Chaturthi. I'm very thankful. We want to continue like this only. We will continue. Thank you. We are from Lakshmi Prasanna Colony.